చాలా ప్రాముఖ్యమైనవి. ఈ ఐదు విషయాల్లో మనం కూడా జాగ్రత్తగా ఉన్నామో లేదో పరీక్షించుకుంటూ ముందుకు వెళ్దామా? మొట్టమొదటిగా your eyes, మీ నేత్రాలు. మీరు చూసే దృశ్యాలు ఎలాగున్నాయి? యోబు అంటాడు, నా కళ్ళతో నేను నిబంధన చేసుకున్నానని. మీరు మీ కళ్ళతో నిబంధన చేసుకున్నారా? మోహపు చూపులు చూస్తే అది వ్యభిచారం కింద లెక్క అని యేసుప్రభు చెప్తాడు. మోహాన్ని ప్రేరేపించే వస్తువులు కానీ వ్యక్తులు కానీ మీరు దూరంగా పెట్టాలి. ఎందుకంటే your eyes are a lamp to your body. రెండవది మీ నోరు లేక మీ నాలుక. మీరు కోపంలో ఉన్నప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? నోరు జారాను అంటారు చాలామంది. పరిశుద్ధాత్మ శక్తిని వేడుకొని నోరు జారకుండానట్లు చాలా జాగ్రత్తగా కావలి కాయాలంట. అందుకని దావీదు అంటాడు, నా నోటికి చిక్కము వేయి ప్రభా, నా నోటికి కావలి ఉండుము ప్రభా, నా నోటి ద్వారములకి నీవే కాపు కాయము ప్రభా అని వేడుకుంటాడు. మనము కోపంలో ఉన్నప్పుడు దూషిస్తున్నామా? వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నామా? బూతులు మాట్లాడుతున్నామా? అసభ్యమైన మాటలు మాట్లాడుతున్నామా? నిర్నిమిత్తముగా తీర్పులు తీరుస్తున్నామా? జాగ్రత్తగా ఉండండి. మాట్లాడిన ప్రతి మాటకి లెక్కప్ప చెప్పాలని వాక్యం తెలియజేస్తుంది. మూడవది మైండ్. మైండ్ అంటే మనస్సు. What are you giving attention to? మీ ధ్యాస దేనిపైన దేనిపైన అయితే ఎక్కువ ధ్యాస ఉంచుతారో అదే మన దేవుడు అవుతుందంట. ఈరోజు మీ ఎమోషన్స్కి, మీ భావోద్వేగాలకి ఎక్కువ అధికారం ఇచ్చేస్తున్నారు. వ్యర్థమైన వాటిపైన మనసు ఉంచక అని దావీదు ప్రార్థించాడు. ఈరోజు వ్యర్థమైన వాటిని మీరు ఏది మనసు పెడుతున్నారో మీరు పరీక్షించుకోండి. నాలుగవది చేతులు. నిర్దోషమైన చేతులు అని వాక్యం తెలియజేస్తుంది. నిర్దోషమైన చేతులు అంటే పాపము చేయని, పాపానికి పాడు పనులకి పాల్పొందని, లంచము పుచ్చుకొని కీడు కార్యాలు చేయని చేతులు దేవుడికి ఇష్టమైనది. ఐదవది హృదయం. శుద్ధ హృదయం దయచే ప్రభా అని దావీదు అడుగుతాడు. శుద్ధ హృదయం అంటే అన్ఫర్గివ్నెస్ ఉండదండి. క్షమించలేని మనస్తత్వము హృదయం ఉండదు. క్షమించే హృదయము, ద్వేషము లేని హృదయము, కపటము లేని హృదయము, మోసము లేని హృదయము, ఈర్ష అసూయ లేని హృదయం. ఈ ఐదు విషయాల్లో జాగ్రత్తగా ఉన్న వారికి దేవుడు చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. కీర్తనలు ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనము, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. అదే రీతిగా ఇటువంటి వారు తన పరిశుద్ధ స్థలములో నిలుస్తారంట. కాబట్టి ఈ ఐదు విషయాలు మన హృదయాలు భద్రపరుచుకుని దాని తగ్గట్టు జీవించడానికి మన సాయశక్తులు ప్రయత్నిద్దాము. పరిశుద్ధాత్మ సాయాన్ని కోరుదాం. God bless you.